అందరికీ నమస్కారం. నా పేరు కిల్లి మార్కండేశ్వరరావు. నేను లా పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎన్రోల్మెంట్ అయినాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీనియర్ న్యాయవాది శ్రీ పద్మనాభరెడ్డి గారి దగ్గర నేను జూనియర్గా జాయిన్ అయ్యాను. మూడు సంవత్సరాలు ఆయన దగ్గర నేను ప్రాక్టీస్ చేశాను. తర్వాత కొన్ని కారణాల వల్ల ఈ జిల్లాకు రావడం ఉంది. నేను ఆంధ్రప్రదేశ్లో ప్రాక్టీస్ చేస్తూ రెండు వేల నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రప్రదేశ్ బార్ ప్రెసిడెంట్గా నేను చేశాను. గత రెండు వేల నుంచి జిల్లా బార్ మెంబర్గా, SRIKAKULAM జిల్లా బార్ మెంబర్గా నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను న్యాయవాదుల ప్రతినిధి కోసం ఎంతకైనా నా అవసరమైతే నా ప్రాణ త్యాగం చేసైన న్యాయవాదానికి pin point three sixty five days నేను ఉంటాను. జూనియర్ న్యాయవాదులకి ఎటువంటి అవకాశం ఉన్నా వాళ్ళకి ఈ న్యూ బార్ అసోసియేషన్లో ఏఐబికి కానీ మెడిసిన్ టెస్ట్కి కానీ వాళ్ళకి కావాల్సినటువంటి నిపుణుల చేత కోచింగ్ సెంటర్లు పెట్టిస్తాను. ప్రతి న్యాయవాదికి ఇప్పుడున్న వెల్ఫేర్ని పదిహేను లక్షలు పెంచడానికి నేను ట్రై చేస్తాను. ఈ వెల్ఫేర్ స్టాంపు రెండు వందల యాభై రూపాయల నుంచి గతంలో ఉన్నటువంటి ఆ వంద రూపాయలకే ఉన్నట్టు నా వంతు ప్రయత్నం చేస్తాను. నేను ఎటువంటి తాయిలాలకి లొంగను. నాకు ఎటువంటి ఎటువంటి ప్రలోభాలకి నేను లొంగను. న్యాయవాదుల తాలూకా శ్రేయస్సు నా ధ్యేయంగా పనిచేస్తాను. రెండోది ఏంటంటే ఎక్కడ ఏ న్యాయవాదికి అన్యాయం జరిగినా అందులో నేను ప్రథమ ప్రథమంగా నేను ముందుంటానని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. న్యాయవాదికి ఎటువంటి అన్యాయం జరిగితే నా తలుపు తట్టితే మూడు వందల అరవై ఐదు రోజులు నేను అందుబాటులో ఉండడానికే నేను ఉంటాను. ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మహిళా న్యాయవాదులకి వాళ్ళకి కావాల్సినటువంటి కనీసమైనటువంటి అవసరాలు అవన్నీ నేను ఏర్పాటు చేస్తాను. రెండవది ఏంటంటే ఇరవై సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి అరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ప్రాక్టీస్ అయినా అవ్వచ్చు, అరవై సంవత్సరాలు దాటి ప్రతి నెల ఎంతో కొంత మినిమం ఒక పదివేల రూపాయలు జార్ఖండ్ గవర్నమెంట్ ఇచ్చినట్టుగా ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ నుంచి పదివేల రూపాయలు పెన్షన్, అది ముఖ్య ధ్యేయంగా నేను పనిచేస్తాను. నేను న్యాయవాదులకి ఏ విధంగా ఎన్ని చేయాలంటే అన్ని చేయడానికి నా అవకాశం ఇచ్చినటువంటి నా బార్ కౌన్సిల్ అవకాశం ఇచ్చినటువంటి ఈ టైంలో నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంలో మీకు అందరికీ తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి న్యాయవాదికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రమణ అడ్వకేట్ అండి, సీనియర్ మొదటి నుండి కూడా ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి ఇక్కడ చేస్తున్నాము. అయితే ముఖ్యంగా ఆ, మన ఆ మ- మార్కండేయులు గారికి స్థిత మంచి ఈ ఈ బార్లో మంచి స్నేహ సంబంధాలు, అందరితో మంచిగా ఉండే వ్యక్తి, మాట కట్టుబడే వ్యక్తిని మంచి పేరు ఉంది. ఆ వ్యక్తికి అందరూ గౌరవిస్తారు మొదటి నుండి కూడా. ఇంత స్థితప్రజ్ఞత కలిగిన అడ్వకేట్ అతను. అతనికి అతను ఒక మాట ఇచ్చాడంటే దానికి కట్టుబడే మనస్తత్వం కలిగిన వ్యక్తి. కాబట్టి అందరూ కూడా మా బార్ కూడా ప్రత్యేకంగా అతనికి ఒక ప్రత్యేక స్థానంలో చూస్తారు ఇక్కడ. అందుకే అతని తాలూకా సంక్షేమ కార్యక్రమాలు కూడా అందరినీ ఆకట్టుకునే విధంగా ఉన్నాయి. అది ఒకసారి దానికోసం మాట ఇచ్చారు, దానికోసం అతను కట్టుబడతారని నమ్మకం కూడా అందరికీ ఉంది. కాబట్టి ఈ బార్ నుండి అతన్ని అందరి సపోర్ట్ కూడా ఇచ్చి అతన్ని గెలిపించాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు ఆగూరు ఉమామహేశ్వరరావు. నేను డిస్ట్రిక్ట్ బార్ అసోసియేషన్లో గత ముప్పై సంవత్సరాల న్యాయవాదిగా చేస్తున్నాను. ఇంతవరకు ఏ బార్ మెంబరు ఇవ్వని హామీలు మా కిల్లి మార్కండేశ్వరరావు గారు అడ్వకేట్ వెల్ఫేర్ సంక్షేమం కోసం కృషి చేస్తానని, అరవై సంవత్సరాలు దాటిన వ్యక్తికి పదివేల రూపాయలు నెలకు పెన్షన్ ఇస్తానని, అలాగే జూనియర్ అడ్వకేట్స్ కి ఏ కోచింగ్కి వెళ్ళినా ఫ్రీగా బార్ కౌన్సిల్ కాదు కాకుండా అతను సొంత ఖర్చులతో చేస్తానని చెప్పి అందరికీ ప్రామిస్ చేయడం, అలాగే వెల్ఫేర్ సంక్షేమం కోసం మహిళల అడ్వకేట్ కోసం అది కృషి చేస్తానని ఏ బారు మెంబర్ ఎవరిని అతనిచ్చి మంచి వ్యక్తి, ఇచ్చిన మాట కట్టుబడే వ్యక్తి, అలాంటి వ్యక్తికి మనం ఎన్నుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ విధంగా అతనికి మనందరం సపోర్ట్ చేయాలి అవసరం ఉందని చెప్పేసి మన జిల్లా నుంచి మన మంచి వ్యక్తి మనవాడు బార్ మెంబర్ అయ్యి మన ఉంటే మనకు సమస్యల పరిష్కారానికి అవకాశం ఉంటది. కాబట్టి అతను మేము మా మనస్ఫూర్తిగా మా యొక్క అభినందన తెలియజేస్తూ సపోర్ట్ అందజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కొమ్ము రమణమూర్తి. నేను న్యాయవాద వృత్తిలో దాదాపు ఓ పాతికేళ్ల నుంచి ఉన్నాము. అయితే మన మార్కండేయులు గారు మేము చూస్తున్నాం, ఆయన గురు స్వభావి, సౌమ్యుడు. అలాగే ఏదైనా ఇష్యూ తీసుకుందంటే దాన్ని ఆ, పూర్తి స్థాయిలో సాధించే వరకు ఆ, ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తి మనకి నాయకుడిగా రావడం మనకి చాలా మంచి పరిణామం. ఆయనని అందరూ కూడా ప్రిఫరెన్షియల్ ఓటుతో గెలిపించి, ఆయన ఇప్పుడు రెండు సార్లు చాలా కష్టపడ్డారు. మూడోసారి అయినా కనీసం ఆయనకి అవకాశం మనం ఇచ్చి ఆయన్ని మనం స్టేట్ బార్ కౌన్సిల్కి పంపించాలని కోరుకుంటున్నాం.